ఇది వెల్లటూరు గ్రామము. ఇది నూట డెబ్బై కేజీఎస్ నూట డెబ్బై ఒకటి వేసాడు. ఇది రైతు పేరు వచ్చేసి అద్దలపూడి గురుస్వామి, వెల్లటూరు విలేజ్, వినుకొండ, బొల్లాపల్లి మండలం, వినుకొండ తాలూకా అండి. ఇది చూడండి ఒకసారి, K J S one seven one. ఒక ఐదు కోతలు కోసాడండి దీంట్లో. ఇది మొత్తం రెండున్నర ఎకరాల చేను. ఒకసారి చేను చూపించు. స్టిల్ వైరస్ లేదండి, నల్లి ఆడి మళ్ళీ పోయి మళ్ళీ వచ్చింది. ఇది ఆరో కోతకు కూడా రెడీ అయ్యింది. ఇది పచ్చికాయ పచ్చికాయ వచ్చేసేమో ఇప్పుడు ముప్పై రూపాయలు పడుతుంది స్టిల్ కే కేజీ వచ్చేసి. ఎండుకాయ వచ్చేసి మనకి డబల్ ఫైవ్ త్రీ వన్లో పోతుంది. ఒకసారి చూడండి కాయ చూడండి సైజు. ఇది చూడండి ఒకసారి హైట్ చూపించి. హైట్ వచ్చేసి మనకి ఆరు ఆరు పైనే ఉందండి, ఆరు పైనే ఉంది.
హైట్ వచ్చేసేసి ఆరు పైనే ఉంది.
ఒకసారి చూడండి, ఇది ఒకటి ఇట్లా ఇట్లా సురేష్, ఇది ఇది చూడండి అంత కాపు చూడండి. మనకి పచ్చిమిర్చికి బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది పచ్చిమిర్చికి. తర్వాత డ్రై క్వాలిటీ వచ్చేసి మనకి ముడతల్లో పోతుంది ఇది. చూడండి ఒకసారి సైజు కూడా చూసుకో, ఒకసారి చూపించండి. మొత్తం ఎంత హైట్ ఉంది చూడండి. ఐదు కోతలు కోసాడు, సుమారు ఏడు వందల క్వింటాలు కోసాడండి. ఇప్పుడు స్టిల్ మళ్ళీ మళ్ళీ నూట యాభై క్వింటాలు అవుతుంది. ఇది కోసే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది ఇది.
ఓకే.
ఒక కొమ్మ ఇరుస్తున్నాను చూడండి, కొమ్మ చూడండి ఎంత కాపు ఉందో. ఒక కొమ్మకు వచ్చేసి ఒక కేజీ పైన కాపు ఉంది. ఈ ఇక్కడ మనకి మనతో పాటు డిస్ట్రిబ్యూటర్ గారు వచ్చారు ఇక్కడ వెల్లటూరు నుంచి, ఆంజనేయులు గారు, మేడికొండ ఆంజనేయులు గారు. షాప్ పేరు అండి
శ్రీరామ ప్రసన్నాంజనేయ సీడ్స్ అండి.
ఆయన దగ్గర నుంచి రైతు తీసుకున్నాడు. అయితే ఈ దీని గురించి, ఇత్తనం గురించి మా డిస్ట్రిబ్యూటర్ గారు కూడా ఒక మాట చెప్తారు. మరి ఎట్లా ఉందండి డిస్ట్రిబ్యూటర్ గారు?
ఎక్సలెంట్గా ఉందండి. వైరస్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ నా నాన్ వైరస్ ఇది. వైరస్ అయితే రాదు. ఇప్పటికి ఆల్రెడీ ఐదు కోతలు కోసాడు ఇతను. ఐదు కోతలకు గాను ఐదు వందల కేజీలు పచ్చికాయ దిగింది. ఆరో కోతకు రెడీగా ఉంది. ఇప్పుడు కూడా నల్లి వచ్చి ఏదో ముడత అనిపిస్తుంది కానీ వైరస్ అయితే రాలేదు. ఈ సీడ్ కావాల్సిన వాళ్ళు శ్రీరామ ప్రసన్నాంజనేయ సీడ్స్ వెల్లటూరు. డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్ వచ్చేసేసి Medikonda Anjaneyulu.
Phone number
Phone number వచ్చేసేసి nine six four zero five nine eight two double five. కావాల్సిన వారు ఆ నెంబర్కి సంప్రదించవలసిందిగా కోరుచు కోరుచున్నాము.
సంప్రదించండి. ఇత్తనం ఈ ఇత్తనం వేసుకున్న వాళ్ళు నష్టం అంటూ ఉండదు. ఇది మాత్రం మేము గ్యారంటీ రాసిస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఇది మంచి ఇత్తనము నీకు.
హండ్రెడ్ పర్సెంట్ దానికి పక్కానండి.
ఇప్పుడు ఇవాళ స్టిల్ డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు మార్చి నెల. మీరు ఒకసారి చుట్టుపక్కల మీరు వేరే చేలు చూస్తే అన్నీ పోయినాయండి. ఒకసారి చూపించండి, పోయినాయి.
అన్ని చేలు పోయినాయి, ఈ చేను ఒక్కటే బాగుంది
కానీ బట్ ఈ చేను ఒక్కటి స్టిల్ ఇట్లా నిలబడింది.
అది.
ఇది రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ఈ ఇత్తనం ఏమి ఇత్తనము, మేము ఇదే వేసుకుంటామని ఖచ్చితంగా అంటున్నారు. నెక్స్ట్ ఇయర్ మేము సప్లై చేయడానికి ట్రై చేస్తాం. ఓకేనా? Thank you.
Seed తక్కువగా ఉంది, దయచేసి రైతులు గమనించి ముందుగా బుకింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
Okay,
ఓకేనండి.
Okay, thank you.
కొన్ని కొన్ని కాయలు.